ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతారవరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. శ్రీమత్ స్వామి గంభీరానందజీ మహారాజ్ అని మన రామకృష్ణ సంఘం యొక్క 11వ ప్రెసిడెంట్గా ఉండేవాడు. ఆయన ఆంగ్లంలోనూ సంస్కృతంలోనూ గొప్ప పండితుడు. ప్రస్థానత్రయం యొక్క శంకర భాష్యాన్ని ఆయన సంస్కృతం నుండి ఆంగ్లంలోనికి అనువదించారు. ఇంతేకాకుండా ఆయన ఆంగ్లము మరియు బెంగాలీ భాషలలో ఎంతయో లిటరరీ వర్క్ చేశారు. 1959 లేక 1960 ఆ సంవత్సరంలో జనవరి 1వ తేదీన కాశీపూర్ కల్పతరు దినోత్సవంలో మీటింగ్కు స్వామి గంభీరానందజీ అధ్యక్షత వహించారు. ఆ మీటింగ్లో ఒక హరిపద భారతి అనే ఆయన గొప్ప పండితుడు మరియు గొప్ప రాజకీయ నాయకుడు. ఆయన తన ఉపన్యాసంలో చెప్పాడు, సన్యాసులు సర్వస్వాన్ని భగవంతుని కొరకు త్యజిస్తారు ఎలాగైనా సరే. అయితే ఇప్పుడు శ్రీరామకృష్ణులు వచ్చింది గృహస్థ భక్తుల కొరకు మాత్రమే అని చెప్పారు. తరువాత తన ఉపన్యాసంలో స్వామి గంభీరానందజీ చెప్పాడు, శ్రీరామకృష్ణులు సన్యాసుల కొరకు రాలేదు మరియు గృహస్థుల కొరకు రాలేదు. ఆయన వచ్చింది ఎవరైతే భగవంతుని కోసం వ్యాకుల పడుతూ ఉంటారో వారి కోసం ఆయన వచ్చారు అని చెప్పాడు ఆయన. స్వామి వివేకానంద తన ఒక ఉత్తరంలో ఇలా రాశారు, Ramakrishna has no peer, nowhere else in this world exists that unprecedented perfection, that wonderful kindness for all that does not stop to justify itself, that intense sympathy for man in bondage అని చెప్పాడు. అంటే రామకృష్ణులకు సమమైన వారు వేరే ఎవరూ లేరు. ఈ ప్రపంచంలో ఇంతవరకు అంతటి అపూర్వమైన పరిపూర్ణతను మనము చూడలేదు. ఆయనకు అపారమైన దయను కలిగి ఉండేవాడు. మరియు ఆయన బంధనంలో ఉన్న జీవుని పట్ల అత్యున్నతమైనటువంటి సానుభూతి కలిగి ఉండేవాడు రామకృష్ణుడు అని వివేకానందుడు ఒక ఉత్తరంలో అలా రాశాడు. శ్రీరామకృష్ణులు తన మిషన్ దానిని భావి తరాల వారికి అందజేయాలి, వాళ్ళ కొరకు కంటిన్యూ చేయాలి అనే ఉద్దేశంతో తన యొక్క సన్యాస శిష్యులకు ట్రైనింగ్ ఇచ్చి వారిని తీర్చిదిద్దారు. అయితే ఆయనకు గృహస్థ భక్తుల పట్ల కూడా ఎంతో అత్యున్నతమైన సానుభూతి ఉండేది.
గృహస్థుల కొరకు ఇటువంటి సానుభూతిని బహుశా మనం వేరే ఏ ఇతర అవతార పురుషులలోనూ చూడలేము. ఆయన గృహస్థ భక్తులను భగవత్పరాయణ జీవితం జీవించేలా బాగా ప్రోత్సహించేవారు. రామకృష్ణ కథామృతం కనుక మనం చూస్తే అది ముఖ్యంగా గృహస్థులకు ఉద్దేశించే చెప్పబడేది. కథామృతాన్ని రాసినటువంటి మహేంద్రనాథ్ గుప్తా ఆయన కూడా గృహస్థే. శ్రీరామకృష్ణుల యొక్క గృహస్థ శిష్యులలో ముఖ్యంగా చెప్పుకునే పేర్లు ఏమంటే నాగమహాశయ మరియు మహేంద్రనాథ్ గుప్తా. వాళ్ళు గృహస్థ జీవనంలో ఉన్నప్పటికీ సాధువులుగా జీవించారు. నాగమహాశయుని సాధువు నాగమహాశయ అని పిలిచేవారు. శ్రీరామకృష్ణుల బోధనలలో గృహస్థులు భగవత్పరాయణ జీవితం జీవించడం ఎలా అన్న దాని గురించి ఎన్నో ఉదాహరణలు, దృష్టాంతాలు ఉన్నాయి. శ్రీరామకృష్ణుల యొక్క జీవితము మరియు కథామృతము చదివిన వారికి గృహస్థుల కొరకు ఆయన యొక్క ఉపదేశాలు తెలిసి ఉంటాయి. అయినప్పటికీ మనము వాటిని కొద్దిగా రివైజ్ చేద్దాం. శ్రీరామకృష్ణులు చెప్పారు, గృహస్థు గుప్తయోగి, సన్యాసి వ్యక్తయోగి అని. అంటే సన్యాసి కాషాయ వస్త్రం ధరించడం వల్ల అందరూ అతన్ని గుర్తించగలరు. అతడు ఆధ్యాత్మిక సాధకుడు, ఆధ్యాత్మిక సీకర్. సీకర్ అంటే ముముక్షు అని. అయితే గృహస్థు మాత్రం ఆ విధంగా గుర్తించలేం, ఎందుకంటే అతను మామూలు వస్త్రాలు ధరించి ఉంటాడు. గృహస్థు గనుక ఆధ్యాత్మిక సాధకుడుగా ఉంటే అతన్ని గుర్తించలేం, అందుకనే అతన్ని గుప్తయోగి అని చెప్పారు. శ్రీరామకృష్ణులు చెప్పారు, గృహస్థ జీవనంలో ఆధ్యాత్మిక జీవనం జీవించాలంటే అది కోట లోపలి నుండి యుద్ధం చేసినట్లు అని. గృహస్థాశ్రమంలో కొన్ని సదుపాయాలు ఉన్నాయి కాబట్టి అలా చెప్పబడింది. కథామృతంలో కూడా వస్తుంది, భార్య భర్తతో చెప్తుంది, నువ్వెందుకు 7 ఇళ్ళ నుండి భిక్షం ఎత్తుకొని అన్నం తినాలి? ఇంట్లో నేనే చక్కగా వండి నీకు వడ్డిస్తాను కదా, ఈ వీటిలో ఏది మంచిది అని చెప్తుంది. తర్వాత పడవ నీటిలో ఉండవచ్చు, అయితే నీరు పడవలోనికి రాకూడదు. అదేవిధంగా మనం సంసారంలో ఉండవచ్చు, అయితే సంసారికత లేక సంసారం పట్ల ఆసక్తి మన మనసులోనికి రాకుండా చూసుకోవాలి.
మహేంద్రనాథ్ గుప్తా మా ఆయన ఒకసారి శ్రీరామకృష్ణులను అడిగాడు, మేము సంసారంలో ఏ విధంగా జీవించాలి అని. అందుకు శ్రీరామకృష్ణులు చెప్పారు, నువ్వు నీ యొక్క కర్తవ్యాలన్నీ అన్నింటినీ నిర్వహించు, అయితే మనసు మాత్రం భగవంతుని మీద నిలుపు. భార్య, భర్త, తల్లి, తండ్రి, బిడ్డలు అందరితోనూ జీవించు, వారందరూ నీ వారి అన్నట్లుగా వారిని సేవించు. అయితే నీ మనసులో మాత్రం తెలుసుకొని ఉండు, వారెవరూ నీకు చెందిన వాళ్ళు కాదు, వారందరూ ఆ భగవంతునికి చెందిన వాళ్ళే అని తెలుసుకొని ఉండు అని. తర్వాత ఒక భక్తుడు అడిగాడు రామకృష్ణుడు, అయ్యా మరి సంసారులకు మార్గమేమీ లేదా అని. అందుకు శ్రీరామకృష్ణులు చెప్పారు, తప్పకుండా ఉంది, లేకేం తప్పకుండా ఉంది. భగవంతుడి నామగుణ సంకీర్తన చేస్తూ ఉండు, మరియు సాధు సాంగత్యాన్ని చేస్తూ ఉండు. మధ్య మధ్యలో ఏకాంతానికి వెళ్ళి భగవత్ చింతన చేయి. సపోజ్ నువ్వు ఎల్లప్పుడూ సంసారంలో ఉంటూ సంసారం యొక్క కర్మలలో రాత్రింబవళ్ళు నిమగ్నమై ఉంటే అప్పుడు నువ్వు నీ మనస్సును భగవంతునికి ఇవ్వలేవు. కాబట్టి మధ్య మధ్యలో ఏకాంతానికి వెళ్ళి భగవంతుని ధ్యానించాలి, భగవత్ చింతన చేయాలి. మొక్క చిన్నదిగా ఉన్నప్పుడు దానికి చుట్టూ కంచె వెయ్యాలి, లేకుంటే మేకలు పశువులు దాన్ని తినేస్తాయి. ఈ విధంగా మధ్య మధ్యలో ఏకాంతానికి వెళ్ళడము, భగవత్ చింతన చేయడము అనేది మొక్కకు కంచె కట్టడం లాంటిది. మరియు ఎల్లప్పుడూ నువ్వు నీ వివేకాన్ని కలిగి ఉండు. నిత్యానిత్య వస్తు వివేకము చెయ్యి. భగవంతుడు ఒక్కడే సత్యము, అంటే నిత్య వస్తువు. తక్కినదంతా అసత్యం, అనిత్యం, అది వస్తుంది పోతుంది. ఈ విధంగా విచారణ చేస్తూ మనస్సు నుండి అనిత్యమైనటువంటి వస్తువులను వదిలిపెట్టాలి. ఇంకా నువ్వు విచారణ చేస్తూ భగవంతుని ప్రార్థించు, ప్రభు నాకు విశ్వాసము భక్తిని ప్రసాదించు అని. విశ్వాసము గనక సాధించగలిగితే అప్పుడు సర్వము సాధించినట్లే. విశ్వాసము కంటే దానికంటే గొప్పది వేరే ఏమీ లేదు. సో భగవంతుడి యొక్క నామగుణ సంకీర్తనము, మధ్య మధ్యలో ఏకాంతానికి వెళ్ళి భగవచ్చింతన చేయడము, నిత్యానిత్య వస్తు వివేకం, ఇవి భగవద్ దర్శనానికి మార్గాలు.
సంధ్యా సమయంలో శ్రీరామకృష్ణుల ఆరతిలో పాడే పాట ఖండన భవబంధనం అనే పాటలో ఒక వర్డ్ వస్తుంది, యోగ సహాయని. శ్రీరామకృష్ణుల యొక్క బోధనలలో మనము 4 యోగాలను చూడవచ్చు. భక్తులు అడుగుతారు రామకృష్ణులు ఏమిటి మార్గము అని. దానికి శ్రీరామకృష్ణులు చెప్పారు, మధ్య మధ్యలో ఏకాంతానికి వెళ్ళి సాధన చేయడం, భగవత్ చింతన చేయడం. మందిరాలు, ఆశ్రమాలు ఈ విధంగా సాధన చేయడానికి సరైన వాతావరణాన్ని కల్పిస్తాయి. ఏకాంతంలో భగవత్ చింతన చేయాలి. మొదట్లో భగవంతుని మీద మనస్సు లగ్నం చేయడం కష్టం. అయితే క్రమక్రమంగా సాధన చేస్తూ పోతే అది సులువు అవుతుంది. మొక్క చిన్నదిగా ఉన్నప్పుడు దానికి చుట్టూ కంచె వేయాలి, లేకపోతే పశువులు దాన్ని తినేస్తాయి. సో ఈ విధంగా ఏకాంతంలో సాధన చేయడము అనేది మనము రాజయోగము, రాజయోగ మార్గము అని చెప్పవచ్చు. తరువాత శ్రీరామకృష్ణ చెప్పారు, నిత్యానిత్య వస్తు వివేకం చెయ్యాలి. భగవంతుడు ఒక్కటే నిత్య వస్తువు, తక్కినంతా అనిత్యము. సో ఇది జ్ఞానయోగం కిందకు వస్తుంది. తర్వాత శ్రీరామకృష్ణ చెప్పారు, భగవంతుడి నామగుణ సంకీర్తన, నామ జపము, రూపధ్యానము ఇవన్నీ చేయాలి. మళ్ళీ సాధు సాంగత్యము, మధ్య మధ్యలో భగవంతుని భక్తులను సాధువులను దర్శించుట ఈ విధంగా చేయాలి. రాత్రింబవళ్ళు మనసు కనుక సంసారంలో నిమగ్నమై ఉంటే అప్పుడు ఆ మనసుని భగవంతునిపై లగ్నం చేయడం కష్టం. ఇది భక్తి యోగం కిందకు వస్తుంది. తర్వాత శ్రీరామకృష్ణ చెప్పారు, నువ్వు నీ యొక్క కర్తవ్యాలని నిర్వర్తిస్తూ భగవంతుడి మీద మనస్సు నిలుపు. నీ కుటుంబ సభ్యులను వారందరూ నీవారే అన్నట్లు వారిని సేవించు. అయితే వారెవరు నీకు చెందినవారు కాదు, వారు భగవంతునికి చెందిన వాళ్ళే అని మనసులో తెలుసుకో. మళ్ళీ శ్రీరామకృష్ణులు చెప్పిన మాట, శివజ్ఞానే జీవసేవ అంటే జీవుడు శివుడు అనే భావనతో అతన్ని సేవించు, శివుడు భగవంతుడు అనే భావనతో అతన్ని సేవించు. సో ఇదంతా కర్మయోగం కిందికి వస్తుంది. ఈ కర్మయోగం ద్వారా మనం మన యొక్క జీవితం యావత్తు, దైనందిక జీవితం యావత్తు ఆధ్యాత్మిక పరం చేయగలం.
తరువాత శ్రీరామకృష్ణులు కొన్ని దృష్టాంతాలు ఇచ్చారు, గృహస్థ జీవనంలో ఆధ్యాత్మిక జీవనం జీవించడం ఎలా అని. ఆయన ఈశాన్ ముఖోపాధ్యాయ అనే భక్తునికి ఇలా చెప్పారు. సంసారంలో చీమలాగా ఉండు, ఇసుక చక్కెర కనుక కలిసి ఉంటే అప్పుడు ఆ చీమ ఇసుకను వదిలిపెట్టి చక్కెరను మాత్రమే తీసుకుంటుంది. అదేవిధంగా ఈ ప్రపంచంలో కూడా నిత్యము అనిత్యము రెండూ కలిసి ఉన్నాయి. నువ్వు అనిత్య వస్తువును వదిలిపెట్టి నిత్య వస్తువుని స్వీకరించు అని. మళ్ళీ పాలు నీరు కలిసిపోయి ఉన్నాయి. హంస మాత్రం నీటిని వదిలిపెట్టి పాలను మాత్రం తీసుకుంటుంది. అదేవిధంగా ఈ ప్రపంచంలో భజనానందము మరియు విషయానందం రెండూ ఉన్నాయి. నువ్వు విషయానందాన్ని వదిలిపెట్టి భజనానందాన్ని స్వీకరించు. మళ్ళీ ఆయన చెప్పాడు, బురద చేప బురదలో ఉంటుంది, అయితే దాని ఒంటికి బురద అంటుకోదు. దాని యొక్క చర్మము ఎప్పుడూ ప్రకాశవంతంగా మెరుస్తూ ఉంటుంది. మళ్ళీ ఆయన చెప్పారు, గోల్మాల్. గోల్మాల్ అనే శబ్దము బెంగాలీలోను హిందీలోను యూజ్ చేస్తారు. గోల్మాల్ అంటే, గోల్ అంటే నకిలీ వస్తువు, మాల్ అంటే అసలు వస్తువు. ఈ గోల్మాల్, ఈ నకిలీ వస్తువు అసలు వస్తువు రెండు కలిసి ఉన్నాయి. నువ్వు నకిలీ వస్తువును వదిలిపెట్టి అసలు వస్తువును తీసుకోవాలి. మళ్ళీ నదిలో మొసళ్ళు ఉన్నాయి. నువ్వు గనక ఒంటికి పసుపు పూసుకొని నదిలోనికి దుమికితే అవి నీ దగ్గరకు రాలేవు. అదేవిధంగా వివేకము వైరాగ్యము అన్న వీటిని అలవర్చుకుంటే అప్పుడు ఆరు శత్రువులు కామ క్రోధ లోభ మోహ మద మాశ్చర్యాలు అవి నీ దరికి చేరలేవు. మళ్ళీ పనసపండు కోయాలంటే ఫస్ట్ చేతులకు నూనె రాసుకొని తరువాత పనసపండును కోయవచ్చు, లేకపోతే నీ చేతులకు జిగురు అంటుకుంటుంది. అదేవిధంగా మొదట్లో మనం భగవద్భక్తి అన్న నూనెను సంపాదించి తరువాత మనము మన చేతులను సాంసారిక కర్తవ్యాలను నిర్వర్తించుకోవడానికి యూజ్ చేయవచ్చు.
ఈ ప్రపంచం అనేది నీరు అని చెప్పవచ్చు. మనస్సు అనేది పాలు లాంటిది. నువ్వు గనక పాలను నీటిలో పోస్తే అవి రెండు ఒక్కటైపోతాయి. అప్పుడు నువ్వు పాలను సపరేట్గా చూడలేవు. అయితే ఆ పాల నుండి నువ్వు గనక వెన్న తయారు చేసి దాన్ని గనక నీటిలో వేస్తే అప్పుడు అది సపరేట్గా తేలాడుతుంది. పాల నుండి వెన్న చేయాలంటే నువ్వు మొదట ఆ పాలను పేరబెట్టాలి. తరువాత దాన్ని అటు ఇటు కదపకుండా ఒకచోట భద్రంగా పెట్టాలి. అటు ఇటు కదిపితే అప్పుడు పాలు పేరదు. తరువాత నువ్వు మిగతా పనులన్నీ పక్కన పెట్టి ఒకచోట కూర్చొని పెరుగును చిలకాలి. అప్పుడే నీకు వెన్న లభిస్తుంది. అప్పుడు ఆ వెన్నను నీటిలో వేస్తే అది తేలాడుతూ ఉంటుంది, నీటిలో కలిసిపోదు. అదేవిధంగా నువ్వు ఏకాంతంలో ఆధ్యాత్మిక సాధనలు చేసి జ్ఞానము భక్తి అన్నటువంటి వెన్నను సాధించాలి. నువ్వు ఆ వెన్నను ప్రపంచము అనే నీటిలో వేస్తే అవి రెండు కలిసిపోవు, వెన్న తేలాడుతుంది. మళ్ళీ నువ్వు ఏకాంతంలో భగవత్ చింతన చేస్తే మనసులో జ్ఞానము, వైరాగ్యము, భక్తి ఇవన్నీ అలవడుతాయి. అయితే అదే మనస్సును నువ్వు గనక సంసారంలో పెడితే అప్పుడు ఆ మనస్సు కిందకు దిగజారిపోతుంది. సంసారంలో ఉన్నది ఒకే ఒక్క ఆలోచన, కామకాంచనాలు అని. మళ్ళీ నువ్వు వివేకం అలవర్చుకోవాలి, వివేకాన్ని అభ్యసించాలి. కామకాంచనాలు అనిత్యం, భగవంతుడు ఒక్కడే నిత్య వస్తువు. డబ్బు ద్వారా మనకు ఏం లభిస్తుంది? తినడానికి తిండి, బట్టలు మరియు ఉండడానికి చోటు, అంతే. అంతకు మించి వేరేం లేదు. ధనం ద్వారా మనం భగవద్ దర్శనాన్ని పొందలేము. కాబట్టి ధనం అనేది మనకు లక్ష్యంగా ఉండకూడదు. ఇది విచారణ. ఎవరో ఒకరు అడిగారు, అయ్యా నేను ఎక్కువగా ధనం సంపాదించడానికి ప్రయత్నం చేయవచ్చా అంటే దానికి శ్రీరామకృష్ణులు చెప్పారు, నువ్వు ధార్మిక కుటుంబాన్ని మెయింటైన్ చేయడానికి ధనం సంపాదించవచ్చు, దానిలో తప్పులేదు. నువ్వు నీ యొక్క ఆదాయాన్ని పెంచుకోవడానికి కూడా ప్రయత్నించవచ్చు, అయితే అది నిజాయితీపరంగా చెయ్యాలి.
ధనం సంపాదించడం అనేది జీవిత లక్ష్యం కాబోదు. అయితే మరి ఏమిటి? భగవంతుని సేవించడం, అది మన లక్ష్యం. ధనాన్ని కనుక నువ్వు భగవంతుడి సేవలో వినియోగిస్తే అప్పుడు ఆ ధనం నుండి ఏమీ ప్రమాదం ఉండదు. తరువాత శ్రీరామకృష్ణులు ఒక ఉదాహరణ ఇస్తారు, ఒక దృష్టాంతం ఇస్తారు. ధనవంతుడి ఇంటిలో ఒక పని మనిషి పనిచేస్తూ ఉంటుంది. ఆమె ఆ ఇంట్లో తన యొక్క పనులన్నీ చేస్తూ ఉంటుంది. అయితే ఆమె యొక్క ఆలోచనలు మాత్రం తన స్వగ్రామంలో ఉన్నటువంటి తన ఇంటి మీదనే ఉంటుంది. ఆమె యజమాని బిడ్డలను వారందరూ తన బిడ్డలే అన్నట్లుగా వాళ్ళని పెంచుతూ ఉంటుంది, సేవిస్తూ ఉంటుంది. వాళ్ళని నా రాముడు నా హరి అని కూడా అంటుంది. అయితే ఆమె మనసులో తెలుసు ఆమెకు వాళ్ళెవరూ ఆమెకు చెందిన వాళ్ళు కాదు అని. అదేవిధంగా తాబేలు నీటిలో అక్కడా ఇక్కడ తిరుగుతూ ఉంటుంది. అయితే దాని యొక్క ఆలోచనలు ఎక్కడ ఉంటాయి? అవన్నీ ఒడ్డుపైన తాను పెట్టిన గుడ్లపైననే ఉంటుంది. అదేవిధంగా సంసారంలో నువ్వు నీ యొక్క కర్తవ్యాలను నిర్వర్తిస్తూ మనసును మాత్రం భగవంతుడి పైన పెట్టు. ఒక భక్తుడు చెప్పాడు, సంసారంలో ఉంటూ భగవంతుడి మార్గంలో పోవడం కష్టము అని. అందుకు శ్రీరామకృష్ణులు చెప్పారు, ఎందుకు? అభ్యాస యోగం అనేది ఒకటి ఉంది కదా అని చెప్పి ఆయన చెప్పారు. కామర్పకూరులో, కామర్పుకూరు అంటే శ్రీరామకృష్ణుల యొక్క స్వగ్రామం. ఆయన చెప్పారు, కామర్పుకూరులో వడ్రంగి కుటుంబాలకు చెందిన స్త్రీలు అటుకులను అమ్ముతూ ఉంటారు. వారి ఎదురుగా వరిని దంచడానికి ఒక యంత్రం ఉంటుంది. ఆ యంత్రం యొక్క రోకలి నిరంతరము రోలులో ఉన్నటువంటి వరి పైన పడుతూ ఉంటుంది. ఒక్క చేతితో ఆమె వరిని రోలులోనికి తోస్తూ ఉంటుంది. ఇంకో చేతితో ఒళ్ళో ఉన్న బిడ్డకు పాలిస్తూ ఉంటుంది. మళ్ళీ మధ్య మధ్యలో కస్టమర్స్ వస్తుంటారు. ఆమె వాళ్ళకు అమ్మకాలు చేస్తూ ఉంటుంది. ఆమె కస్టమర్స్తో చెప్తుంది, చూడు నువ్వు ఇంత ఇంత డబ్బు బాకీ ఉన్నావు, ముందు అది చెల్లించి తర్వాత నీకు కావాల్సింది అంటూ అది తీసుకో అని. ఈ పనులన్నీ ఆమె ఎంతో జాగ్రత్తతో చేస్తూ ఉంటుంది. చూడండి, ఒకవైపు బిడ్డకు పాలు ఇవ్వడం, వరిని రోలులోనికి తోయడం, రోకలి పడుతూ ఉంటుంది. మళ్ళీ ఆ వరి బియ్యము మరియు పొట్టు వాటిని రోళ్ళలోంచి బయటకు తీసి వాటిని సపరేట్ చేయడం, మళ్ళీ కస్టమర్స్తో మాట్లాడుతూ ఉండడం, ఈ పనులన్నింటినీ ఆమె ఒకేసారి ఏకకాలంలో చేస్తూ ఉంటుంది. ఆమె మనసు మాత్రం రోకలి పైననే ఉంటుంది. పొరపాటున చేతి మీద పొరపాటు చేస్తే చేతికి దెబ్బ తగులుతుంది. దీనిని అభ్యాస యోగము అని అంటారు. ఆయన చెప్పాడు, 15 అణాల యొక్క నీ మనస్సును నువ్వు 15 అణా, ఆమె 15 అణాల యొక్క మనస్సును రోకలి మీద పెట్టి ఉంది. ఒక్క అణా మనస్సుతోనే ఆమె బిడ్డకు పాలు ఇవ్వడము, కస్టమర్స్తో మాట్లాడడము ఇవన్నీ చేస్తుంది. ఆ కాలంలో రూపాయికి 16 అణాలు, అందువల్ల ఇలా చెప్పడం జరిగింది. సో సంసార జీవితంలో ఉన్నవాళ్ళు 15 అణాల మనస్సును భగవంతునికి ఇవ్వాలి. ఒక్క అణా మనస్సుతోని మిగతా కర్మలన్నీ చేయవచ్చు. మళ్ళీ శ్రీరామకృష్ణులు సర్కస్లోని ఆంగ్ల వనిత యొక్క ఉదాహరణ ఇస్తారు. ఒకసారి ఆయన భక్తులతో పాటు సర్కస్కి వెళ్ళారు. అక్కడ రకరకాల ప్రదర్శనలు చూపబడ్డాయి. అందులో ఒకటి, ఒక గుర్రం ఒక వృత్తాకార మార్గం గుండా పరుగులు పెడుతూ పోతూ ఉంటుంది. ఆ గుర్రం మీద ఒక్క కాలి మీద ఒక ఆంగ్లేయ వనిత నిలబడి ఉంటుంది. ఆ వృత్తాకార మార్గంలో అక్కడక్కడ వలయాకారపు రింగ్స్ వేలాడదీసబడి ఉన్నాయి. ఈ గుర్రం వెళ్తూ ఉన్నప్పుడు, పరుగులు పెడుతూ పోతున్నప్పుడు ఈ ఆంగ్లేయ వనిత ఆ రింగ్స్ వచ్చినప్పుడు వాటి గుండా దుమికి మళ్ళీ గుర్రం మీద కాలు పెడుతుంది. గుర్రం వేగంగా పోతూ ఉంటుంది. అయితే ఆమె ఎప్పుడూ మిస్ కాకుండా, బ్యాలెన్స్ తప్పిపోకుండా మళ్ళీ గుర్రం మీద కాలు పెడుతుంది. సర్కస్ అంతా అయిన తర్వాత శ్రీరామకృష్ణులు భక్తులు బయటకు వచ్చారు. అప్పుడు శ్రీరామకృష్ణులు మాతో అన్నాడు, ఆ ఆంగ్లేయ వనిత ఆ విధంగా పరుగులు పెడుతూ పోతున్న గుర్రం మీద ఎలా నిలబడి ఉందో చూసావా? అది ఎంతటి కష్టమైన ప్రదర్శన! దాని కొరకు ఆమె ఎంతో కాలం అభ్యాసం చేసి ఉంటుంది. ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా ఆమె కింద పడి ఆమె కాళ్ళు చెయ్యి విరిగే ప్రమాదం ఉంది. ఆమె ప్రాణాలు కూడా పోయే ప్రమాదం. సంసార జీవితంలో కూడా ఈ విధంగా కష్టం ఉంది.
కొంతమంది భగవంతుడి కృపతోనూ మరియు ఆధ్యాత్మిక సాధనలతోనూ దానిలో విజయం సాధించగలరు. అయితే చాలామంది వైఫల్యం చెందుతారు. సంసారంలో ప్రవేశించి వాళ్ళు ఇంకా దానిలో మునిగిపోతారు. జనకుడు లాంటి కొద్దిమంది మాత్రమే తమ యొక్క తపోబలం ద్వారా గృహస్థ జీవనంలో విజయం సాధించగలరు. కాబట్టి ఆధ్యాత్మిక సాధనలు చేయడం అనేది ఎంతైనా అవసరం. లేకుంటే మనం ప్రపంచంలో సరిగ్గా జీవించలేము. మళ్ళీ శ్రీరామకృష్ణులు పంటి నొప్పి యొక్క ఉదాహరణ ఇస్తారు. ఆయన చెప్పారు, నీకు కనుక పంటి నొప్పి ఉంటే అప్పుడు నువ్వు నీ కర్మలను చేస్తూ ఉండొచ్చు, అయితే నీ మనసు మాత్రం ఆ నొప్పిపైనే ఉంటుంది. అలాగే కళ్ళు తెరుచుకొని ఇతరులతో మాట్లాడుకున్నప్పుడు కూడా మన మనస్సు ఆ నొప్పిపైనే ఉంటుంది. ఈ విధంగా శ్రీరామకృష్ణులు గృహస్థులకు ఎన్నో దృష్టాంతాలతో తమ ఉపదేశాలను ఇచ్చారు. ఓం నిరంజనం నిత్యమనంతరూపం భక్తానుకంపా కృత విగ్రహం వై ఈశావతారం పరమేశమీడ్యం తం రామకృష్ణం శిరసా నమామి.